హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక చిన్న వీడియో చేసుకుందాము. ఇది లెంత్ ఏం బాగా పెద్దగా ఉండదు, కానీ చాలా అర్థవంతంగా అర్థవంతమైనది వీడియో, అందరూ చూడాలి ఖచ్చితంగా. ఇది ఎందుకంటే మన పిల్లలు, ముఖ్యంగా చిన్న పిల్లలు తల్లిదండ్రులు చూడవలసిన వీడియో, చిన్న పిల్లలు ఉన్న తల్లిదండ్రులు చూడవలసిన వీడియో ఇది. ఏంటిదంటే మన పిల్లలు ఆడుకునేటప్పుడు, వాళ్ళ ఆడుకునే దశలో ఉన్నప్పుడు వీరితో పాటుగా ఇంకా కొంతమంది పిల్లలు వీళ్ళతో పాటుగా ఆడుకోవడం అంటూ జరుగుతుంది. అయితే వీళ్ళు ఈ ఈ మన పిల్లలతో పాటుగా వీళ్ళు ఆడుకునే విధానం ఎలా ఉంటుందంటే, వీళ్ళు మనతో బాగానే అంకుల్ అంకులు ఆంటీ ఆంటీ అని మనతోటి బాగానే ఉంటూ ఉంటారు. కానీ వీళ్ళు మళ్ళా పిల్లలతోటి ఆడుకునేటప్పుడు ఇది తాకేది తెలియదు, తప్పేది తెలియదు అన్నట్టుగా పిల్లలతోటి ఆడుకోవడం అంటూ జరుగుతుంది. వాళ్ళు ఆడుకునే విధానం అంటే అది మామూలుగా వాళ్ళకు ఒక అసలు చాలా అవగాహన అనేది లేదు, ఉండదు వీళ్ళకు. మరి ఇట్లా ఆడితే ఏమైనా ఎదుటి పిల్లలకు దెబ్బ తగులుతుందేమో, మరి వాళ్ళకు గాయాలు ఏమన్నా అవుతుందేమో అనే ఆలోచన కూడా వీళ్ళకు ఉండదు. ఎటు పడితే అంటే ఇసిరేసినట్టుగా అటు ఇటు అంత గాయ గాయ ఆడతారు పిల్లలు. వాళ్ళు ఆడుకునేటప్పుడు మన పిల్లలకి ఏదైనా దెబ్బ తగులుతుందేమో అన్న ఆలోచన కూడా వాళ్ళకు ఉండదు. వాళ్ళ పెంపకం అలాంటిది. ఆ పెంపకం కరెక్ట్ కాదు. వాళ్ళ తల్లిదండ్రులకు కూడా వాళ్ళకు తెలిసి ఉన్నా కూడా తెలియనట్టుగానే నటిస్తారు. ఈ పిల్లలు ఎట్లా అంటే మూర్ఖ, ఒక పిచ్చి పట్టిన వారిలాగా ప్రవర్తన వాళ్ళకు ఆ విధంగా ఉంటుంది. పిల్లలు పిల్లలతోటే పిచ్చి పట్టిన విధంగా ఉంటారు. వాళ్ళు ఆడుకునే టైంలో వాళ్ళకు ఏద ఏ విధంగా మరి ఆట ఆడితే మరి ఇది వాళ్ళకు ఏమన్నా దెబ్బ తగులుతుందేమో అనే ఉద్దేశం కూడా వాళ్ళకు ఆలోచించుకునేంత నాలెడ్జ్ కూడా ఉండదు. కొంతమంది ఇలా ఉంటారు. స సరే, సపోజు ఆడుకునేటప్పుడు మనకు తెలియకుండానే మనం చూస్తేనేమో వాళ్ళు ఒక విధంగా కనబడతారు, మనం లేనప్పుడు ఇంకొక విధంగా కనబడుతుంటారు. మరి వీళ్ళు ఇలా ఎందుకు చేస్తారో వాళ్ళకు అసలు మెంటల్లీ కరెక్ట్ ఉండరు, వాళ్ళు మెంటల్గానే కరెక్ట్ ఉండరు. ఆ విషయం తల్లిదండ్రులకు కూడా తెలుసు. కానీ మన పిల్లలకు వాళ్ళతో ఆడుకున్నప్పుడు ఏదైనా దెబ్బ తగిలినప్పుడు మనము ఇట్లా మీ పిల్లవాడు ఈ విధంగా చేసిండు, మీ అబ్బాయి ఇట్లా గిట్లా ఆడుకుంటారా, ఏమన్నా గిట్లా ఆడుకోవడం వల్ల మా అబ్బాయికి మా అమ్మాయికి కానీ దెబ్బ తాకింది అని మనం పోయి వాళ్ళని అడిగితే ఆ విషయం కాస్త పక్కకు పెట్టి, మీరు మా పిల్లలను చూస్తే ఓర్తలేరు, మీరు మా అబ్బాయిని చూస్తే ఓర్తలేరు, మా అమ్మాయిని చూస్తే ఓర్తలేరు, అంతెందుకు మీకు అంత కుట్ర అన్నట్టుగా వాళ్ళే మనల్ని మళ్ళీ దెప్పి పొడుస్తూ మాట్లాడమంటూ జరుగుతుంది. కానీ వాళ్ళ అబ్బాయిది తప్పు అని ఒప్పుకోరు, మా అబ్బాయిది తప్పు అని ఒప్పుకోరు. వాళ్ళు అంత పిచ్చి పిచ్చి అబ్బాయి ఉన్నాడు కాబట్టి వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళు ఇది చెప్పరు. వాళ్ళు మా అబ్బాయి మంచోడు కాదు, మా అబ్బాయి కొంచెం గాన పిచ్చి ఉన్నది అని ఒప్పుకోకుండా మీరే ఏదో ఏమంటే ఏం జరిగిందో, మీ అమ్మాయి ఏమన్నా అన్నదో, మీ అబ్బాయి ఏమన్నా అన్నదో అన్నడో అన్నట్టుగానే వాళ్ళు వ్యవహరిస్తారు. కానీ మరి మా అబ్బాయి వల్ల తప్పు జరిగిందని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఒప్పుకోరు. ఈ జ్ఞాన పిచ్చి వాళ్ళ కొన్నేళ్ళ దాకా ఉంటుంది, ఒక పది పదిహేను ఏళ్ళు అయినాక మళ్ళీ వాళ్ళు సెట్ అయిపోతారు. కానీ ఈ పెంపకం అనేది ఇప్పుడు అలాంటి విధంగా వ్యవహరిస్తున్న తల్లిదండ్రుల వల్ల అయితే ఉంటే కింద కామెంట్లో మీరు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మన పిల్లల వల్ల ఇతరుల పిల్లలకు ఏమి కాకూడదు. ఒకవేళ జరగరానిది ఏమైనా జరిగితే మన పిల్లల వల్ల ఆ పిల్లలకు ఏమైనా జరిగిందనుకో, వాళ్ళు లైఫ్ లాంగు బ్రతుకున్న చచ్చిన శవం లెక్క పడి ఉండవలసి వస్తుంది. ఇలా కొన్ని సంఘటనలు జరిగినాయి కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను నేను. ఏదైనా తలకు గాయమైందనుకో, వాళ్ళు మెంటల్లీ ఉండాల్సిన విధంగా ఉండక మెంటల్లీ ఖరాబ్ అయిపోతారు. వాళ్ళు వాళ్ళు ఒక్క రోజు కాదు, వాళ్ళ బతికినంత కాలం అది మైండ్ అనేది కరెక్ట్గా ఉండక వాళ్ళ లైఫ్ను మనం నిర్దాక్ష్యంగా నాశనం చేసిన వాళ్ళం అవుతాము. ఇలాంటి పిల్లలు ఎవరికైనా ఉంటే వాళ్ళను మార్చుకోండి, వాళ్ళను మార్చుకొని చక్కదిద్దుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఎదుటి ఎదుటి వాళ్ళ లైఫ్ ఖరాబ్ అయితే మనం జీవితాంతం మనం కూడా మన వల్ల, మన అబ్బాయి వల్ల ఆ ఆ అబ్బాయి లైఫ్ కానీ ఆ అమ్మాయి లైఫ్ కానీ మనం ఖరాబ్ చేసినాము అని జీవితాంతం మనకు కూడా కుచ్చుతూ ఉంటుంది. ఇది కొంత కొన్ని విషయాలల్లో ఇవి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మన పిల్లలు మనకు కరెక్ట్ ఉన్నారా, ఈ గాయ దేశాలతోటి మనం మన పిల్లలు మెదులుతున్నారా, గాయది గాయది చేస్తున్నారా అనేది ఒక్కసారి మన పిల్లలను చూడండి, గమనించండి. ఓకే, ఇక పోతే ఎదుటి వారి పిల్లలకు కూడా మరి ఈ విధంగా గాయదేవరం కలిగిన పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళను పొరపాటున కూడా మీ పిల్లల దగ్గరికి రానివ్వకండి. ఎందుకంటే జరగరానిది జరిగితే మనము కన్నందుకు మళ్ళా వాళ్ళతోటి వాళ్ళు జీవితాంతం మన కళ్ళ ముంగట్న మంచిగా లేకుండా, అందరిలా లేకుండా వాళ్ళు ఈ త- ఏదైనా తగలడం వల్ల అంగవైకల్యము లేకపోతే ఇంకేదైనా జరగకూడనిది జరిగితే మన లైఫ్ అంతా మనం బాధపడవలసి వస్తుంది. ఇలాంటి పిల్లలను చాలా కొంతమంది ఉంటారు, ఉన్నారు. కొంతమంది ఏంది అక్కడక్కడ చాలామంది ఉంటారు పిల్లలు చిన్న, వాళ్ళు ఎంత వాళ్ళ ఐదేళ్ళు పదేళ్ళు లోపే, కానీ వాళ్ళకి జ్ఞాన పిచ్చి ఉంటుంది. ఈ జ్ఞాన పిచ్చి అనేది వాళ్ళకు పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు వచ్చేదాకా పోదు. ఈ జ్ఞాన పిచ్చి ఉన్న పిల్లలను కాస్త పక్కకు పెట్టండి. ఓకే, చిన్నదే. అందరు చూసినందుకు ధన్యవాదాలు.